కొన్ని బ్యాంక్స్ నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీనిధి అనే ఒక బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్రీనిధి బ్యాంక్ అనేది రూరల్లో సెర్ప్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ఆఫీస్లో అండర్లోనే ఉంటారు వాళ్ళు. ఇందులో ఆల్ మహిళా సంఘాలు, రూరల్ మహిళా సంఘాలు, అర్బన్ మహిళా సంఘాలు అందరూ కూడా వాళ్ళ కార్పస్ అమౌంట్ నుంచి సమృద్ధి డిపాజిట్స్ని ఇవ్వటం ద్వారా ఆ బ్యాంక్లో ఒక కార్పస్ అనేది ఫామ్ అవటం జరిగింది. ఆ బ్యాంక్ మేనేజర్ అది కంప్లీట్గా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బ్యాంక్ అది. సో ఈ శ్రీనిధి బ్యాంక్లో చాలా ఫాస్ట్గా లోన్ తీసుకోవచ్చు. మన జస్ట్ ఎస్హెచ్జి సర్టిఫికేట్, వీళ్ళు ఎస్హెచ్జి మెంబర్స్ అనే ఒక చిన్న సర్టిఫికేట్తో కూడా వాళ్ళకి ఇమీడియట్గా లోన్ ఇవ్వటం జరుగుతుంది. మ్యాక్సిమం 2-3 రోజుల్లోనే వాళ్ళకి లోన్ ప్రాసెస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో 11% వడ్డీతోనే వాళ్ళకి లోన్ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో మహిళల యొక్క ఇంప్రూవ్మెంట్ని ఇంకొంచెం పుష్ చేయడం కోసం శ్రీనిధి బ్యాంక్ అనేది పెడతాం జరిగింది. దీని సర్వీసెస్ అటు రూరల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళు, రెండు వర్గాల మహిళలు కూడా ఉపయోగించుకుంటున్నారు.